కొన్ని రకాల ఉపన్యాసాలు మీ ముందు ఉంచటానికి ప్రయత్నిస్తాను. తప్పులుంటే మన్నించండి. ఎవరిని అనుకరించటం కానీ ఎగతాళి చేయటం కానీ కాదు. ఫస్ట్ చరిత్ర, ఉపన్యాసంలో చరిత్ర అన్నమాట. సభకు నమస్కారం. నా గురించి నేను చెప్పుకునే ముందు మా వంశం గురించి చెప్పుకోవాలి. మా పూర్వీకులది వల్లభాపురం. మా తాతగారి పేరు వల్లభరావు గారు, మా నాయనమ్మ గారి పేరు వల్లభేశ్వరి గారు. దానగుణంలో అపర శిబి చక్రవర్తి, అపర్ణ కర్ణుడు తర్వాత మా తాతగారే. ఆయన దానగుణం ఎంత గొప్పది అంటే, ఊర్లోకి మాట్లు వేసేవాడు వచ్చి గిన్నెలు అన్నీ దొంగతనం చేసి ఎత్తుకుపోతే తన ఇంట్లోని ఇత్తడి గిన్నెలు తీసుకెళ్ళి ఊరంతా పంచిపెట్టేవారు మా తాతగారు. అటువంటి దానగుణం కలవారు. అట్లానే ఎవరి గేదెన్నా తప్పిపోతే తమ గేదెను తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో కట్టేసే దానగుణం గలవారు మా తాతగారు. అలా తన ఆస్తిని అంతా దానం చేసి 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 అడుక్కు తిన్న కీర్తి గలవారు మా తాతగారు. అదే పంథాలో మా మేనమామలు అందరూ కూడా నడిచారు. అంటే అసలు విషయంలోకి రారు మాస్టారు, చరిత్రలోనే ఉండిపోతారు. తర్వాతి అంశం నిరాశ, నిస్పృహ. మనం బ్రహ్మాండంగా ఒక గొప్ప ఆయన్ని తీసుకొస్తాం. ఏమిటో ఈ సభలు అవి చేస్తారు, నాకేమో ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఈ సభలన్నీ? ఒక చెంప దేశంలో అలమటిస్తున్నారు ఆకలితో, మనమేమో ఇక్కడ సభ చేసుకుంటున్నాం. ఎందుకు ఈ సభలు నాకు అర్థం కాదు. ఇవన్నీ మనం మానేయాలి. ఏముందండి దిక్కుమాలిన జీవితం, ఇవాళ ఉంటాను రేపు పోతాం అంటే మాస్టర్ని మనం తీసుకొచ్చామన్నమాట సభకి. నిరాశ, నిస్పృహ. తర్వాత జాగ్రఫీ. నేనండి ఒకసారి ఉద్యోగరీత్యా తిరుపతిలో ఉన్నాను. తిరుపతి పక్కన శ్రీనివాస మంగాపురం ఉంది, మీకు తెలుసా? వెళ్ళారా ఎప్పుడన్నా? శ్రీనివాస మంగాపురం, దాని పక్కన కళ్యాణి డ్యామ్ ఉంది. కళ్యాణి డ్యామ్ నుంచి అలా లోపలికి వెళ్ళిపోతే మన ఇంకొక వెంకటేశ్వర స్వామి కూడా ఉందండి. అక్కడ అట్నుంచి మనం కనుక తిన్నగా డౌన్కి వచ్చేసామనుకోండి, కాణిపాకం ఉంది. ఆ కాణిపాకం నుంచి ముందుకు వెళ్ళామనుకోండి కాళహస్తి ఉంది. కాళహస్తిలో రాహుకాల పూజ అవి చేయించుకుంటూ ఉంటారు. అంటే ఇలా జాగ్రఫీలోకి వెళ్ళిపోతారు. ఇది జాగ్రఫీ ఉపన్యాసం. తర్వాత ప్రశ్నలు.
మన సంస్కృతి మన సాంప్రదాయం ఎంత గొప్పవండి, అసలు ఎంత గొప్పవి. నేను అడుగుతున్నాను, ఎంత గొప్పవి మీకు తెలుసా? వెనక నుంచి ఎవరో అడుగుతారు నీకు తెలుసా అని. అది ఇప్పుడు ఇలా ఉన్నాం మనం, ఒకప్పుడు ఎలా ఉన్నాం? ఇప్పుడు ఇలా ఉన్నాం మనం, ఒకప్పుడు ఎలా ఉన్నాం చెప్పండి? ఒకప్పుడు ఎలా ఉన్నాం? ఇలా ఉన్నామా? మీరు అసలు చెప్పాలంటే చాలా ఉంది. మీకు తెలుసా అసలు ఏమన్నా? మన చరిత్ర ఏమిటో మీకు తెలుసా? మనం ఎందుకు ఇలా ఉన్నామో మీకు తెలుసా? మన ఆవిర్భావం తెలుసా మీకు? అంటే అన్ని ప్రశ్నలే పాపం ఆయనకే. ఇకపోతే సంబంధ బాంధవ్యాలు, రిలేషన్స్. మనం ఇవాళ శ్రీ పురుషోత్తమరావు గారి గ్రంథావిష్కరణకి వచ్చామండి. ఈ శ్రీ ఇప్పుడు పురుషోత్తమరావు గారు ఉన్నారే, వారితో నా పరిచయం ఈనాటిది కాదు, ఎప్పటి విషయమో ఇప్పటి కాదు అసలు. వారి తండ్రి గారు, వారి పేరు వెంకట్రావు గారు, వారు వేదాంతపురం కరణంగా పనిచేసేవారు. వారి తోడల్లుడున్నాడే మురళీధర్రావు గారు, ఆయన కూడా రచయితేనండి. ఆయన కనకం కాంచనం అనే పుస్తకం రాసి అంత. మళ్ళీ వాళ్ళ తమ్ముడు గోవిందరావు గారు, ఆయన కూడా రాశాడు. నేనెందుకు బతుకుతున్నాను అనే గొప్ప కవిత రాశారు. వాళ్ళ అబ్బాయి భాస్కర్రావుకి మా తోడల్లుడి చిన్న కూతుర్ని ఇచ్చారు. అబ్బో అది వీణ వాయిస్తుందండి, అబ్బో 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 అబ్బో. ఆ పక్కనే గోవిందాపురం, అక్కడ ఉంటారండి మా చెల్లెలు వాళ్ళు. అబ్బో చాలా గొప్ప పండితులు. ఆవిడ కూడా రాసింది ఆకాశానికి ఆవలి అంచు అనే ఒక పుస్తకం రాసింది. అంటే ఇలా వెళ్ళిపోతూ ఉంటారు, ఆయన్ని చొక్కా పుచ్చుకుని మనం తీసుకురావాలి. ట్రావెలాగ్ ఉపన్యాసాలు కొన్ని ఉంటాయి. ఈ సన్మానానికి రమ్మనంగానే మా వెధవని, ఆ మనవడి వెధవని రైలు టికెట్ బుక్ చేయరా అన్నాను. చేశాడా వెధవ? అదిగో మాధవ ఇదిగో మాధవ అన్నాడు. తీరా దొరికి చచ్చిందా? నేరుగా వచ్చే రైల్లో దొరకలే. అక్కడి నుంచి విజయవాడ వచ్చి రైలు ఎక్కా. ఎక్కితే ఏమి దిక్కు ఇది లోయర్ బర్త్ ఇచ్చాడు. 70 ఏళ్ల ముండావాడిని మోకాళ్ళు కదలడు, నాకు వాడు అప్పర్ బర్త్ ఇస్తాడు. అంతమందిని అడుక్కుని అమ్మ అయ్యా అమ్మ అయ్యా అమ్మ అయ్యా అనుకున్న ఒక్కడిచ్చాడా లోయర్ బర్త్? ఈ లోపల సికింద్రాబాద్ వచ్చేసింది. సరే కీచు కీచు అనుకుంటూ మెట్లెక్కానా, ఆటోకి బారడంత క్యూ. అంటే ట్రావెలాగ్ మాస్టర్ గారు ఇంకా స్టేషన్లోనే ఉన్నారు. వారు నెమ్మదిగా ఇల్లు చేరుకుని తర్వాత మనం కొంతమంది గొప్ప వాళ్ళని సభలకు తీసుకొస్తుంటామండి. వాళ్ళకి పాపం అయ్యో ఏమి తెలీదు. లేఖిని కార్యనిర్వాహక రచయిత్రుల వేదికలో ఆధ్వర్యంలో, అది మంచిదండి, మంచి పేరు లేఖిని. ఎవరికి? రాజేశ్వరి గారు అనే రచయిత్రికి రచయిత్రి గారికి సన్మానం అంట. చెయ్యాలి సన్మానాలు, మేము రాజకీయ రంగంగా కూడా చేస్తుంటాము. ఈ సంస్థ లేఖిని అంటే పాప ఆయనకి ఏం తెలీదు, వచ్చారు, అలాగా ఉంటాయండి. ఇంకా నా గొప్పతనం గురించి చెప్పుకోవటం అంటే ఇది కూడా ఒక ముఖ్యమైన అంశం అండి. ఇది చాలామందికి తెలియకుండానే అటు ధోరణిలో వెళ్ళిపోతుంటారు. ఏమిటోనండి, మొహమాటంగా ఉంటుంది కానీ నా గొప్పతనం అబ్బో సామాన్యమైన దాన్ని కాదు నేను. అసలు మొదటి కవిత చదివినప్పుడే అందరూ పడిపోయారు, సోడా నీళ్లు కొట్టి లేపాం. అసలు అదేం ప్రజ్ఞ అండి. నేను ఒక వేదిక మీద నిలుచుండి అధ్యక్ష అని ఉపన్యాసం ఇస్తుంటే అసలు అందరూ చప్పట్లండి, చప్పట్లు ఆగేవి కాదు. ఇది సామాన్యమైన ప్రతిభ కాదండి, ఇది రావాలి, పుట్టకతో రావాలి. నాకు వచ్చింది. అసలు ఏం చెప్పమంటారు నా గొప్పతనం? అబ్బో అసలు చెప్పడం నా వల్ల కాదులేండి, అది చెప్పాలి మీకు, చెప్పకపోతే ఎట్లా అనేసి. ఈ ఒక్క విషయం చెప్పి ముగిస్తాను.
చాలామంది ఉన్నారు ఇంకా మాట్లాడు, చాలామంది ఉన్నారు.
ఒక్క నిమిషం అమ్మా, ఇదిగో ఈ బ్రీఫ్గా ఈ 4 పాయింట్లు రాసుకొచ్చాను.
ప్లీజ్, టైం అయిపోతుంది,
నేను లేదు, మీరు ఒక్క నిమిషం అయిపోయిందండి.
టైం అయిపోతుంది.
ఇప్పుడు మనం ఒక్క నిమిషం అండి, నన్ను జనమేజయుడు గురించి మాట్లాడమన్నారు. జనమేజయుడు గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మహాభారతంలో భరతుడి గురించి మనం చెప్పుకోవాలి. భరతుడు రాజ్యానికి వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా?
ఏమండి,
అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఇదిగో ఈ 4 పాయింట్లు రాసుకొచ్చాను.
చాలామంది ఉన్నారండి మాట్లాడాల్సిన వాళ్ళు, చాలామంది.
కాదమ్మా, ఇప్పుడు భరతుడు అంటే ఆ భరతుడు అనుకునేరు, ఆ భరతుడు అనుకోకండి, శకుంతల కొడుకు. ఇప్పుడు మనం జనమేజయుడు గురించి చెప్పుకోవాలంటే భరతుడి నుంచి 4 మాటలు చెప్పుకోవాలి కదా మరి. అదమ్మ సంగతి. ఇప్పుడు ఇదిగో నేను ఎక్కువ ఇదిగో ఈ 2 ముక్కలు చెప్పి,
ఏమండి ఏమండి, ఆరుగురు ఉన్నారండి ఇంకా వక్తలు మాట్లాడాల్సిన వాళ్ళు. ప్లీజ్ అండి, టైం
ఈ ఒక్క ముక్క చెప్పి ముగిస్తానమ్మా.
సరే చెప్పండి.
ఇంకా నేను ధర్మరాజు గురించి చెప్పాలి, దుర్యోధనుడి గురించి చెప్పాలి, ద్రౌపది వస్త్రాపహరణ. అమ్మ ఈ 4 ముక్కలమ్మా.
వచ్చేయండి మేడం ప్లీజ్, మీకు సన్మానం ఇప్పుడు,
సరేనండి,
మీకు సన్మానం అండి.
సరే. ఇప్పుడు పాపం ఇదేనండి, కార్యకర్తలు తొందరపడుతున్నారు, మీరందరూ నన్ను ఓపిగ్గా విన్నారు. ఇప్పుడు మనం చెప్పాలనుకుంటే ద్రౌపది
రండి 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 రండి.